నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. శుక్రవారం నైట్ అండి, ఇగోండి పదకొండు గంటలకు కొంచెం పెందలకాడే పడుకుంటున్నాం. ఈడు అసలు పడుకోవట్లేదండి, ఆడికి నిద్ర రావట్లేదు అంట. వాళ్ళ తాత ఎంత జోకొట్టినా సరే పడుకోవట్లేదు. తెల్లారి శనివారం పొద్దున్న ఇగోండి, ఇది మనం ఇంతకుముందు పాత ఇంటికాడ ఉండేవాళ్ళం, సన్నసమ్మ అని వాళ్ళు వచ్చారండి. వాళ్ళ మనవని చూపించడానికి తీసుకొచ్చింది అనమాట. నేను పెద్దగా వెళ్ళట్లేదు కదా, ఎవరైనా పిలిస్తే వెళ్తున్నాను, లేకపోతే లేదు. ఇంకా నేను వెళ్ళట్లేదని తీసుకొచ్చింది చూపించడానికి.
చూపించడానికి తీసుకొచ్చింది వాళ్ళ అమ్మ నాకు చూపించడానికి తీసుకొచ్చింది.
అలాగా పిలుస్తున్నారు.
ఏరా ఏం పేరు?
చందు చరణ్ అండి.
చందు చరణ్ అంట.
చరణ్
బర్త్డే చేశారంట.
మంగళవారం.
ఏంటి యాభై ఏంటి?
యాభై పప్పులు కొనుక్కున్నాక ఇచ్చారు.
డబ్బులు ఆడి పప్పలు కొనుక్కోరా అని ఇస్తే
పప్పులు పెట్టండి అంటే పప్పులు లేవంట, అందుకు డబ్బులు ఇచ్చారు కొనుక్కోమని.
ఆహా, నువ్వు ఇచ్చావమ్మా. అయ్యేటి పైన పెట్టుకొని తిరుగుతున్నాడు అనుకుంటున్నాను నేను. ఫోన్లే.
పిలుస్తున్నారు.
పప్పులు
ఏం పేరు ఇలా?
పిలుస్తున్నారు.
పప్పులు వండి అయిపోయినాయి రా, పప్పులు అయిపోయినాయి.
ఏ మీ ఆయన బాగా చూస్తాడు అనుకున్నాను.
మీ నానమ్మ కనబడలేదు మరి మాకు.
పాండవ పప్పులు అయ్యి కనపడలేదా?
మీ నానమ్మ ఎక్కడికో పోయింది మరి.
ఖాళీగా ఖాళీగా
ఆ ఎదర ఎక్కడికో పోయి అంటుంది మరి.
నూకరత్న ఆ పిల్ల మీ అక్క పేరు ఏం పేరు మర్చిపోయాను.
మీ నానమ్మ కనబడలేదు. మీ అమ్మమ్మ, సారీ అమ్మమ్మ.
ఏం చేస్తుంది? పెళ్ళి అయిపోయిందా? అలా ఆయన
మొక్కలున్నా జంతుకు మొక్కలు ఉన్నాయేమో చూడమ్మా,
జంతువులు గట్రా ఏంటి?
ఉండాలి కదా బకెట్లో చూడు, ఉంటే కట్టు కట్టు.
ఏం చేస్తాడు అలా ఆయన?
మామూలు హాస్టల్లో పనిచేస్తారు.
ఈ పిల్ల అక్కడే చేస్తుందా? ఇలా అక్కకే.
రత్నం ముందు, కుపాయి వెనకాల.
రత్నం ముందేమో రత్నం, తర్వాత ఇటు బాగున్నాడు వాళ్ళ అమ్మలాగా కదా, అందంగానే ఉన్నాడు. ముక్కు ముఖం బాగా వచ్చిందిరా నీకు.
మీ చెల్లెలు గారి పిల్లలండి.
మా చెల్లిగారు
ఆడు ఎదవాడు మట్టే తింటాడు.
మట్టి తినేస్తున్నాడు, తీసుకొచ్చారా బాబు?
ఝాన్సీ కొడుకుని చూడు పైన ఉన్నాడు, మేడెక్కేసాడు ఇప్పుడే. నేను ఇంకా మీ
ఇది కుదురుండకుండా మధ్యలో పాపము మధ్యలో ఉండి యాభై వేలు ఇప్పించిందంట.
మధ్యలో ఉన్నాను, డబ్బులు ఇచ్చి యాభై వేలు ఇప్పించి పోన్లే మనలాంటి కష్టమే మనలాంటిదే కదా అని ఇప్పించాను నేను.
ఇప్పుడు వాళ్ళు ఏం పారిపోయారంట.
మరి అది నిలుపుకోవాలని నాకు ఇద్దరు ఆడపిల్లలతో ఆశించున్నాను.
వాళ్ళకు ఉండాల, వాళ్ళకు ఉండాల తీసుకున్న ఎదలకి. అలా మయాన్ని ఎట్టి మాటగా ఎంతారేటి.
రాత్రి రాత్రి ముందు వెళ్ళిపోయారు. ఇప్పుడు నాకు ఎంత బెంగో ఎంత బాధ.
రాత్రి రాత్రి మీద వెళ్ళిపోయారంట. ఇప్పుడేమో బెంగెట్టుకొని ఏడిచేసి వచ్చి ఎడుతుంది నా దగ్గర. ఏం చేస్తాం మరి చెప్పు.
వాళ్ళ చెల్లి దగ్గరికి వెళ్ళానమాట, కొట్టు దగ్గర అక్కడ కొట్టు ఉంది చూసావా, వాళ్ళ అక్క.
ఈ లోకంలో మోసం చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
బాబా బొత్తిగా అంత మోసం పనికిరాదు.
యేసు వాళ్ళ అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్ చేసినప్పుడు ఆ పట్టా తాకట్లు ఎట్టి యాభై వేలు తెచ్చుకుంటుంటే వాళ్ళ ఫ్రెండ్ కూడా, అంటే ఫ్రెండ్ లాగే అనుకుంటాం కదండి పక్కన ఉంటే చాన్నాళ్ళ నుంచి, ఇంకా యాభై వేలు నాకు కూడా తీసురా నేను కట్టేస్తాను అన్నదంట. దీనికి యాభై వేలు అవసరం అయితే వాళ్ళు మొత్తం లక్ష తెచ్చి చెరుకు యాభై వేలు కట్టేస్తుంది కదా అంటే ఒక ఐదారు నెలలు కట్టిందంటండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదని ఎడుతుంది. ఏం చేయగలమండి బాబు, ఎలా ఉందో, ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో తెలియట్లేదు. పరిస్థితులు ఏమో అలా ఉన్నాయి. ఇంకేం వచ్చి ఎడుతుంటే ఇంకేం చెప్తాం, సరేలే వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళు ఉన్నారు కదా ఎవరినన్నా అడిగి మాట్లాడదాం లేవే ఏడోకో అని చెప్పి ఇంకా దాన్ని ఓదార్చేటప్పుడు సన్నస్వామి గారు వచ్చారు. ఇంకా ఇంకా ఆవిడ కూడా వెళ్ళిపోతుంది. చీకటి పడ్డాక ఈడండి అక్కడికి ఇక్కడికి తిప్పమని చెప్తాడండి నన్ను. ఇదిగోండి తీసుకెళ్ళమని అడుగుతున్నాడు. ఎక్కడ తీసుకెళ్ళను?
మా మనవడిని బయట తిప్పాలంటండి. ఇగో తీసుకెళ్తావా లేదా అని పేచీ పెడుతున్నాడు. ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్ళాలి ఈ చీకట్లో, అందుకని అలా ఎదరకు సింహాచలం గారి ఇంటికి వెళ్దామని. పద పదా. ఉన్నాడు. ఏం చేస్తున్నారు? ఏటో వండేస్తున్నారు. వచ్చేసిందా భవానీ? రాలేదా? బాగున్నారండి? కూర్చోండి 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 బాబు.
ఏంటి వీడియోలు తీస్తున్నారండి?
వచ్చిరా అమ్మమ్మని మరి వచ్చావు పలకరించు, ఎలా ఉంది అమ్మమ్మ అని అడుగు అడుగు. అంగో సింహాచలం అమ్మమ్మని ఎలా ఉన్నావు అమ్మమ్మ అని అడుగు. అలా చూస్తావేట్రా నాకేసి గుండుగా. మీ అమ్మ చూసుకుందా అసలు నిన్ను? మీ అమ్మ చూసుకుందా? అమ్మమ్మని పలకరించడానికి వచ్చారా ఇద్దరుని? అదంటే ఇరా తమ్ముడు అన్నయ్యకి అంటే ఇయ్యి, పప్పు అంటే ఇయ్యి అన్నయ్యకి. ఏటమ్మా ఇదా? పెద్దోడిని తీసుకొని సింహాచలం గారి ఇంటికి వెళ్ళి ఆవిడ కూడా పలకరించి వచ్చినట్టు ఉంటుంది ఇంకా అని వెళ్తే ఈడు వచ్చాడండి. సైలెంట్గా నా వెనకాల నేను చూసుకోలేదు అసలు. ఇంక ఈడు కూడా తయారయ్యాడు అటు ఇటు వెళ్ళిపోవడానికి. ఇంకా ఆవిడతో కాసేపు మాట్లాడి పాపం బాగా ఎక్కువ బాధపడుతుంది, నిద్ర ఉండట్లేదు అంటే ఇంకా అవన్నీ మాట్లాడి బయలుదేరాను మళ్ళీ.
బాయ్ అందరికీ.
బాయ్ అని చెప్పమండి. అన్నం తినేందుకైనా వెళ్ళండి అంటేనే బాయ్ చెప్పమంటున్నారండి.
రేపు లేదు ఎల్లుండి ఇక్కడే తింటాం కదా.
ఎల్లుండి తిందిరిగాలే.
వద్దు ఇంకా పప్పుచారు,
ఎండు చేప, ఆవకాయ పచ్చడి.
ఎండు చేప. మా యేసు బాబు ఏం చేస్తా ముందే కూర్చుండి పోతున్నాడు. బాగా తిరిగి తిరిగి వచ్చి అలసిపోయినట్టున్నాడు పాపం. అవునా? ఆహా, తాత బాగానే ఎత్తుకుంటున్నాడు రా నిన్ను పాపము.
లేదా మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తామండి.
అక్కడ ఉన్నాడు. ఏ అలాగున్నారు నీరసంగా? బాయ్రా. ఒరే వాళ్ళిద్దరిని కొంచెం తీసుకొచ్చారా, నీకు పుణ్యం ఉంటుంది. ఊరుకోండి బాబు, భోజనం అంట భోజనం. ఏదో అలాగ వచ్చాను సింహాచలం గారు ఏం చేస్తున్నారా అని కాసేపు కూర్చొని వెళ్దాం కదా అని. ఇలాగే బాగుందా? వచ్చేసాక వాళ్ళ అమ్మ దగ్గర పేచీ పెడుతుంటే వాళ్ళ అమ్మ దెబ్బ వేసిందంటండి. వెళ్ళి వాళ్ళ నాన్న దగ్గర చెప్పి వాళ్ళ నాన్న తీసుకొచ్చాడు. ఎవరు కొట్టారని చూపిస్తే వాళ్ళ అమ్మనే చూపించాడు.
నీ చేతిలో ఉన్నాను.
కానీ వీళ్ళందరూ బోకరించేపాటికి వాడు ఎవరి మీద చెప్పాలో తెలియక అలా చూస్తున్నాడు చూడండి.
ఎవరు కొట్టారు? ఒరే ఎవరు కొట్టారు?
రాసేసి నువ్వు అదొకటేనే.
ఒరే ఎవరు కొట్టారు? ఎవరు కొట్టారు?
ఎన్నో లేవు, పదిహేను కదా ఉన్నాయి అలాగా.
నిన్ను ఎవరు కొట్టారు చెప్పు.
అవి ఎన్ని అక్షరాలు? మూడు మూడు అక్షరాలు
ఎవరు కొట్టారు చెప్పు.
నువ్వు
వీడు చెప్తాడు.
ఎవరు కొట్టారా నిన్ను?
అది ఆ చెయ్యి ఇంక మళ్ళీ పదిసార్లు చూపించాలి,
ఎవరా? ఎవరో? మీ నాన్నే కదా, మీ నాన్నే కదా,
పదిసార్లు చూపించాలి.
కాదు.
మీ నాన్నే కదా కొట్టారు.
ఎలాగని ఎలాగని
బుకాయించేయండి, బుకాయించిస్తే సరిపోద్ది.
ఎవరు కొట్టారా నిన్ను? ఎవరు కొట్టారు నిన్ను?
బుకాయించండి.
ఎవరు కొట్టారు చెప్పు.
ఇంకా నాన్న నాన్న కొట్టాడు, నాన్న చేతిలో ఉండి నాన్న కొట్టేశాడు నేను.
నిన్ను ఎవరు కొట్టారు? ఈ పిల్లాడేనా?
ఎవరు కొట్టారా అని అనరా.
అడుగు, ఎవరు కొట్టారమ్మా నిన్ను?
నువ్వు ఇప్పుడు బాగా మప్పేసి ఇప్పుడు చెప్తున్నాడు.
నువ్వు అడుగు.
ఇందాక అడిగితే చెప్పాడు కదా ఆడు.
కాదు, ఇక ఎవరు కొట్టారా కన్నా నిన్న?
ఎవరు కొట్టారు బాబురా నిన్ను?
అదిగో
తిప్పే ఇలాగా,
తిప్పే కాదు,
ఎవరు చూసాడు? ఎవరుగా చూసాడు?
నువ్వు తిప్పే.
ఎవరు కొట్టారు బాబు నిన్ను? చిన్ని బాబు ఎవరు కొట్టారే? అమ్మ మా మా నాన్న చూసాడు. ఇప్పుడు మా నాన్న కొట్టినట్ట? ఎవరు కొట్టారు? మా నాన్న అడిగిరాడు, ఎవరు కొట్టారు అడిగిరాడు
ఎవరు కొట్టమ్మా?
చెప్పురా.
ఎవరు కొట్టారా? అమ్మ అమ్మ కొట్టిందా? నాన్న కొట్టాడా?
పైకి కిందకి చూస్తున్నావు.
ఇయ్య కొట్టిందా?
నాటకాలు చేయకు.
పెద్ద సైకో.
అమ్మాయి కొట్టిందని చూపించాడు ముందు, వీళ్ళేమో ఆర్సేపటికాడు చెయ్యి ఆపేసాడు.
ఎవరు కొట్టారు నిన్ను?
ఎవరు కొట్టారమ్మా నిన్ను?
కన్నా నిన్ను ఎవరు కొట్టారే? ఎవరు కొట్టారు?
పదిన్నర అయిపోయింది, పిల్లలు ఇంకా రాలేదు.
కన్నా ఎవరు కొట్టారు?
నేనా?
కుక్క.
బుజ్జి అమ్మ కొట్టిందా? తప్పు అలా చెప్పకూడదమ్మా, తప్పు తప్పు చెప్పకూడదు. అమ్మ కొట్టిందా చెప్పకూడదురా, తప్పు అలా చెప్పకూడదు.
పినిహాస్కి ఇంకా మాటలు స్టార్ట్ అవ్వలేదండి. ఊ ఆ అంటుంటాడు, ఏ సైకిల్లో చెప్తుంటాడు. మొత్తానికి ఏదోలాగా కంప్లైంట్ అయితే చేస్తున్నాడండి. కంప్లైంట్ ఇవ్వడం వచ్చింది. ఇంకా వాళ్ళ ముచ్చట్లు అలాగే అయిపోయాక నైట్ ఇంక ప్రేయర్ చేసేసుకొని పడుకున్నాంలేండి. ఇంకా కొంచెం పెందలకాడే అంటే ఈ మధ్య కొంచెం పెందలకాడ ట్రై చేస్తున్నాం కానీ ఇంకా అలాగే లేట్ అయిపోతుంది. సరే ఇంకా పినిహాస్ కూడా టప్పట్లు కొడుతున్నాడు.
పాడనా స్తోత్ర గీతం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆదివారం మొత్తం వీడియో పెట్టేశాను కదండి. ఇది సోమవారం సింహాచలం గారు యాక్సిడెంట్ అయింది కదా, ఇంకా ఆవిడేమో కృతజ్ఞత కూడికి పెట్టించుకుంటే ఇంక మధ్యాహ్నం కృతజ్ఞత కూడికి అక్కడికి వెళ్ళానండి. ఇంకా ప్రార్థన అది చూసుకొని నిజంగా చాలా బాగా తప్పించాడు దేవుడు. ఆవిడ సాక్ష్యంలోనే వినండి, నిజంగా లారీతో ఢీ కొట్టుకొని బతకడం అంటే మరి దేవుడు కాపాడినట్టే ఆవిడని. నాకే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇప్పుడు ఆవిడ సాక్ష్యం మీకు కూడా వినిపిస్తున్నాను.
మరైతే నేను వెళ్ళి మా మనవరాలు ప ఫంక్షన్ అని నేను కబుర్లకి ఎంతగానో ప్రయాణం అయిపోయి నేను వెళ్ళాను. అన్నవరం దాకా వెళ్ళాను. అన్నవరం అప్పెక్కేటప్పుడు చూసాను, ఇటు లారీ వస్తుంది. ఇంక మిగతాది నాకు తెలియదు. నేనేమైపోయానో కూడా నాకు తెలియదు. మళ్ళీ నేను రోడ్డు మీదే నేను చచ్చిపోయానని అక్కడే వదిలేశారు. వదిలేసినప్పుడు మరి ఎవరికి ఎలా కబుర్లు వెళ్ళాయో నాకు తెలియదు. మళ్ళీ నేను గూటికి ఎలా చేరానో నాకు తెలియదు. నా పిల్లలు అన్ని నన్ను నడిపించినందుకు దేవుడికి నేనేమి ఇచ్చినా నేను రుణం తీర్చుకోలేను తండ్రి. ఇలాంటి ఎన్నో జరిగాయని ఎంతో భయంకరమైన బాధ తండ్రి. అటువంటి బాధలో నన్ను దేవుడు తీసుకొచ్చినందుకు దేవుడికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా నేను రుణం తీర్చలేను. నా పిల్లలు అనాథలు అయిపోను. నాను ఈ రోజు ఈ గొప్పంతా కొల్లేరు కింద అయిపో. భయంకరమైన బాధ. నేను ఎలా చెప్పాలో కూడా నాకు తెలియలేదు. నాకు దేవుడు మాట పెట్టాలని నేను ఎప్పుడో బాధపడుతున్నాను తండ్రి. ఇటువంటి పరిచయగారు ఎవరికి రాకూడదు, నాకు కూడా రాకూడదు. ఈ చిన్న సాక్షి దేవుడు దీవించిన కాక.
నేను ముందైతే అంటే ఆవిడతో ఎక్కువ మాట్లాడితే ఆవిడకి కొంచెం నరాలు ఇలా అవుతాయి, నేను ఎక్కువ మాట్లాడకుండా చూసి వచ్చేసేదాన్ని, ఎక్కువ మాట్లాడిచ్చేదాన్ని కాదు. సాక్షిలో తెలిసింది లారీ అంటే వాళ్ళు మామూలు పడిపోయారేమో అనుకున్నాను అప్పుడు దాకా, కానీ లారీ ఢీ కొట్టిందంటే నిజంగా అటు సైడు పడిపోతే చక్రం కిందకి వెళ్ళిపోను, ఇటు సైడ్ పడిపోవడం వల్ల నిజంగా ఆవిడకి దెబ్బలతోని దేవుడు కాపాడాడు. నిజంగా ఆ విషయం వినేపాటికి నాకు చాలా ఒళ్ళంతా జలరించేసింది. ఇంకా నిజం దేవుడికి ఎంత వందనాలు చెప్పుకున్నా తక్కువేనండి. ఇంకా అక్కడ ప్రార్థన అయిపోయింది. ఇంకా వాళ్ళు కూడా స్నాక్స్ అది ఇచ్చారు, అవి తీసుకొని వచ్చాను. చేపలు తీసుకుందాం అనుకున్నాను, వచ్చేటప్పుడు చేపలు తీసుకుంటున్నారు అందరూ. అయితే చేయమంటే ఆవిడ నేను చేయలేనమ్మా ఇప్పుడు అన్నది. ఇంక మనకు చేపలు చేయడం రాదు కదా, ఇంక మళ్ళీ ఇప్పుడు ఎవరిని బతిలాడతాంలే అనేసి నేను చేపలు తీసుకోలేదు. ఇంక ఇంటికి వచ్చాను. వచ్చేసరి ఇంటికి వచ్చి భోంచేసే టైంకి సురేష్ వచ్చాడండి, ఇంకా బిర్యానీ తీసుకొని. సరే ఇంకా బిర్యానీ కూడా కొంచెం వేసుకొని తిన్నాను, లేట్గా తింటాం కదా. నిన్న కామెంట్ పెట్టారు, అంటే నిన్న కామెంట్లు అడిగారు అంకుల్ గారు ఇంతకీ తిన్నారా లేదా అని. అంకుల్ గారు బిర్యానీ తినలేదండి, పెరుగన్నం తిన్నారు ఆయన. ఎందుకంటే విరోచనాలు అవుతున్నాయి అందుకే నేను వద్దంటున్నానని పెరుగన్నం తిన్నారు. ఇంకోండి ఇంకా సురేష్ తెచ్చిన బిర్యానీని సాంబార్ అయితే చూపిస్తున్నాను మీకు కూడా. విశేషాలు మేనగోళ్ళు ఉయ్యాళ్ళు వేయడమండి. రమ్మన్నారు కానీ అంకుల్ గారికి కుదరక తీసుకెళ్ళలేదు.
చెప్తున్నాను, ఫ్రిడ్జ్లో సామాన్లు పోయాయి, డోర్లు అవన్నీ వేస్తావా వేయవా, ఎవరినైనా బయట వాళ్ళని పిలిపించి చేయమంటావా?
నువ్వు డబ్బులు దాచించు మన ఊరు.
విన్యాసాలు సామాన్లు ఎరగొడేశారండి, అవి వేయమంటున్నాను సురేష్ని. నిన్నటి వరకు ఈ విషయాలు జరిగాయి మన ఇంట్లో. ఇంతవరకు వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఉంటాను, బాయ్.